రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దేశ రాజధాని ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా వారు తాజాగా ప్రధాని నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. ఈ నెల 8, 9 తేదీల్లో భారత్ ఫ్యూచర్ సిటీలో నిర్వహించి తలపెట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు హాజరు కావాలని ప్రధానిని వారు సాదరంగా ఆహ్వానించారు. ఇక అంతకుముందు CM Revanth, deputy CM Bhatti Vikramarka కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించినట్లు సమాచారం. ఢిల్లీ పర్యటనలో భాగంగా మరికొందరు కేంద్ర మంత్రులను, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని కూడా కలిసి సదస్సుకు ఆహ్వానించనున్నారు. కాగా మంగళవారం రాత్రి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గేను ఆయన నివాసంలో కలిసిన రేవంత్ రెడ్డి గ్లోబల్ సమ్మిట్కు తప్పకుండా హాజరు కావాలని కోరారు. తెలంగాణ ప్రతిష్టను ప్రపంచానికి చాటేలా ఈ సదస్సు విజయవంతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం విస్తృతంగా ఏర్పాట్లు చేస్తోంది.